వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
Great son of India, Great son of India, Great son of India.
జై భీమ్!
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆహ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ.
అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జన గోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీం జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం.
మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చిన్ననాడు అనేక కష్టాలు అనుభవించి వారు స్కూల్లో కూడా కూర్చోలేని, స్కూల్ బయట ఉండి చదువుకున్న పరిస్థితి నుండి ప్రపంచ మేధావిగా ఆయన ప్రపంచంలో ఉన్న అత్యంత చదువులు చదివి అత్యంత డిగ్రీలు పొందిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి కుటుంబ సభ్యులు చనిపోతున్న ఈ యొక్క జాతి కోసం, దేశం కోసం నేను ఏదైనా చేయాలని వారు విదేశాల్లో ఉండి ఉన్నత విద్యను అభ్యసించడం జరిగింది. మరి స్వతంత్రం సిద్ధించిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రచన కమిటీ చైర్మన్గా నియమింపబడి ఆరుగురు మిగతా వారు సహకరించకుండా వారు ప్రపంచంలోనే అతిపెద్ద లిఖితపూరిత రాజ్యాంగాన్ని రచించి మరి ఈ భూమి మీద సభ్యత లేనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఓటు హక్కు కల్పించి రాజ్యాంగంలో ఓటు హక్కు కల్పించి భూమి మీద సభ్యత్వం కల్పించడం జరిగింది. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకే కాకుండా ఈ దేశంలో ఉన్న యావత్ మహిళలకు, దేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు ఓటు హక్కు, సభ్యత్వము, అన్ని విద్యా, ఉద్య, రాజకీయ రంగాల్లో హక్కులు కల్పించిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కొంతమంది అనుకుంటారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కొన్ని వర్గాలకే పరిమితం అనుకుంటారు, కానీ అది తప్పు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దేశంలో ఉన్న మనుషులకి, అన్ని వర్గాల ప్రజలకు, జంతువులకు కూడా హక్కులు కల్పించిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఈ యొక్క వారి యొక్క విగ్రహావిష్కరణ సందర్భంగా వారి ఆలోచనలు ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. వారి గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అని గుర్తు చేస్తూ అవకాశం కల్పించిన పెద్దలందరికీ జై భీమ్. అన్న ఎంపీ రాజన్ ఎంపీ.
మరి వారి యొక్క ఆశయాల గురించి ఇప్పుడే మన దుమాల రాజన్న గారు చెప్పడం జరిగింది. మరి వారి అడుగుజాడల్లో, అంబేద్కర్ గారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్తూ ఈ యొక్క సమాజాన్ని, దేశాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
జై భీమ్ అందరికీ. ఈరోజు కల్లపల్లిలోని మంచి వాతావరణంలో ఒక మంచి శుభదినం ఇది అందరికీ. అందరికీ దార్శనికుడు, మన భారతఖండంలో పుట్టినటువంటి ప్రతి జీవికి కూడా తమదంటూ హక్కులు కల్పించినటువంటి ఒక మహనీయుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన అంబేద్కరుడి విగ్రహావిష్కరణ ఇక్కడ చేయడం జరిగింది. ఎదుగుదలని తను ఎదిగి భారతదేశానికే ఒక మార్గదర్శకత్వం ఇచ్చి ప్రాణులందరికీ హక్కులు ఇచ్చేటటువంటి ఒక గొప్ప మహనీయుడు అవ్వడాన్ని ఆపలేకపోయారు. ఆ చిన్న పిల్లవాడే బాబాసాహెబ్ అంబేద్కర్. అవ్వడాన్ని, మహాజ్ఞాని అవ్వడాన్ని ఎవ్వరు కూడా ఆపలేకపోయారు. ఇందాక అన్న చెప్పిండ్రు, ఒక మంచి విషయం చెప్పిండ్రు. కేవలం దళితులకు మాత్రమే దేవుడు కాదు మా అంబేద్కరుడు, ప్రతి జీవికి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మనుషులకి కూడా దేవుడు దైవంతో సమానం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా హక్కులు కల్పించిండు. మనం ఈ రోజున భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కానివ్వండి, మనము స్వేచ్ఛగా తిరగగలుగుతున్నాం, మన హక్కుల కోసం మనం పోరాటం చేస్తున్నాం, మాట్లాడుతున్నాం, ధర్నాలు చేస్తున్నాం, గొంతెత్తి అడుగుతున్నామంటే దానికి కారణం రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులు, దాన్ని రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్జీ. ఇంకా చాలా మందికి తెలీదు, మహిళల కోసం పోరాటం చేసిండ్రు వారు. మహిళలు ఖచ్చితంగా చదువుకోవాలి, వారికి విద్య ఉండాలి, వారికి ఉద్యోగాలు ఉండాలి. అంతెందుకు, పనిచేసే దగ్గర కూడా వాళ్ళకంటూ ప్రత్యేకంగా కొన్ని హక్కులు ఉండాలని మహిళల కోసం కొట్లాడినటువంటి ఒక గొప్ప సోదరుడు, మహిళలకి సోదరుడు బాబాసాహెబ్ అంబేద్కర్జీ. అంతేకాదు, కార్మికుల కోసం కొట్లాడిండు. కార్మికులు గొడ్డు చాకరీ చేస్తున్నారు, శ్రమ దోపిడీకి గురవుతుంది, వారికి పని వేళలు ఉండాలి ప్రత్యేకంగా. ఎంత పడితే అంత వారితో శ్రమ దోపిడీ చేయించడానికి లేదు, ప్రత్యేకంగా పని వేళలు కల్పించాలి, వాళ్ళకంటూ కార్మిక హక్కులు ఉండాలని కొట్లాడినటువంటి నాయకులు మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్జీ. మరి అటువంటి నాయకుడు ప్రతి ఒక్కరి కోసం కూడా, సమాజంలో ప్రతి వర్గం కోసం కూడా ఆలోచన చేయడం జరిగింది. మహాజ్ఞాని. పుస్తకాలు పఠనం ఎంత అంటే ప్రపంచంలోనే పర్సనల్ లైబ్రరీ బిగ్గెస్ట్, అతిపెద్ద పర్సనల్ లైబ్రరీ ఎవరికి ఉందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ జీకి ఉంది. బహిముఖ ప్రజ్ఞాశాలి, అత్యధిక భాషలు తెలుసు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. వారి పుస్తకం నాకు చదువుతూ ఉంటే, నాకు నా సొంత అనుభవం నేను చెప్తున్నాను, చదువుతూ ఉన్నప్పుడు రోమాలు నిక్కబొడిచాయి వారి పోరాట ప్రతిమను చూస్తే. ఆ పటిమ ఎంతటిదంటే చిన్నప్పటి నుంచి అనుభవించి అనుభవించి అంటారు కదా, శిల పులి దెబ్బలు తింటూ తింటూ తింటూనే ఒక మంచి అద్భుతమైనటువంటి దైవ ప్రతిమగా మారుతుందని. అలాంటి వారే అంబేద్కర్జీ. చిన్నప్పటి నుంచి అలాంటి ఉలి దెబ్బలు పడి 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 ఒక గొప్ప దేవుడి ప్రతిమగా మారారు, దేవుళ్ళ మారారు. ఈరోజు ప్రపంచంలోనే ఎక్కువ మానవులకు ఎవరికి విగ్రహాలు ఉన్నాయంటే బాబాసాహెబ్ అంబేద్కర్ జీకి. అది రికార్డు, గర్వంగా చెప్పుకోవచ్చు మనందరం కూడా. మరి ఈ రోజున కల్లపల్లిలోనే ఒక మంచి వాతావరణంలో మంచి మెయిన్ సెంటర్కి కూడా ఆ రోజు మా ఇంటికి నర్సన్న వచ్చి చెప్పగానే చాలా సంతోషం అనిపించింది. అన్న చేయండి, మేమందరం కూడా మీకు తోడుగా ఉంటామని నేను చెప్పడం జరిగింది. నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను ఇందులో పాల్గొనడం. మరీ ముఖ్యంగా యువత వారి యొక్క ఆశయాలను, వారి యొక్క ఆలోచనలను, వారి యొక్క పోరాట పటిమను అందరూ కూడా పుణికి పుచ్చుకొని వారి ఆశయాల సాధనకై మనందరము కూడా ముందుకెళ్ళాలని, మనందరము కూడా వారి వారసులం, వారి ఆలోచన సరళిని ముందుకు తీసుకెళ్లాలని, మనకు తగ్గట్టుగా మన రాష్ట్రాన్ని కానీ మన దేశాన్ని కానీ స్వతంత్రంగా మనకు జీవించేలాగా అన్ని రకాల హక్కులు కొట్లాడితే పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప. బానిసత్వం నుంచి విముక్తులమై అందరము కూడా మన హక్కుల కోసం పోరాడదాం, వారి పోరాట స్ఫూర్తిని నింపుకొని ముందుకెళ్దామని మరొక్కసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, పాదాభివందనాలు. జై భీమ్.
గుర్రపల్లి కూడెల్లో నవభారత రాజ్యాంగ నిర్మాత భారత రత్న బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నెలకొల్పి మరి దాన్ని ఆరంభించేటటువంటి యొక్క అవకాశం లభించటం, ఇవాళ భారతదేశం స్వతంత్రం ఏర్పడ్డ తదుపరి ప్రపంచ దేశాల్లోకెల్లా మరి అగ్రదేశంగా రూపొందించబడ్డది అని చెప్పారంటే అది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు అందించినటువంటి ఒక రాజ్యాంగ స్ఫూర్తి అని చెప్పని చెప్పక తప్పదంటుంది. ఇలా భారతదేశం ఒక ప్రజాస్వామ్య దేశంగా మరి పరిణిల్లుతుందంటే అది వారు మనకు అందించినటువంటి ఒక రాజ్యాంగం అని చెప్పని చెప్పక తప్పదంట. ఇలా స్వాతంత్రానంతరం మరి ఎన్నో రాజకీయ పార్టీల పాలనలో మరి అధికారం నిర్వహింప చేసినా కానీ ఎవరు అధికారంలో ఉన్నా వారు అమలు చేయ తలపెట్టేటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా ఇవాళ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ మనకు అందించినటువంటి ఒక రాజ్యాంగ స్ఫూర్తితోనే మనం అమలు చేయడం జరుగుతుందని చెప్పంటారు. అదే ప్రభుత్వం కానివ్వని చెప్పండి. మరి చివరికి ఇవాళ telangana రాష్ట్రం ఏర్పాటు మరి కల సాకారం కావడం జరిగిందని చెప్పంటే అంటే మనం ఆశ్చర్యపోతామని చెప్పంటూ నేను. రాష్ట్రాల విభజన, కొత్త రాష్ట్రాల ఏర్పాటు అనేది ఆ రాష్ట్రాలకు సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వ పరిధిలో అంశాన్ని జోడించడంతో telangana రాష్ట్రం ఏర్పాటు సాధ్యం కావడం జరిగిందని చెప్పండి. ఇలా రాష్ట్రాల అనుమతితోనే చేయాలని చెప్పని నేను అందులో పొందుపరిచినట్టయితే telangana రాష్ట్రం సాధ్యమయ్యేది కాదు. telangana రాష్ట్రం కల సాకారం కాగడం జరిగిందని చెప్పంటే వారు ఆనాడు దూరదృష్టితోని రాష్ట్రాల పునర్విభజనే కానీ, రాష్ట్రాల సరిహద్దుల మార్పే కానీ, నూతన రాష్ట్రాల ఏర్పాటే కానీ అది కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశంగా చేర్చడంతో telangana రాష్ట్రం ఏర్పాటు సాకారం కావడం జరిగిందని చెప్పండి. సమాజంలో నిరుపేద వర్గాలు, వాళ్ళు దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, అల్పసంఖ్యాక వర్గాలే కానీ, మహిళలే కానీ, ఎవరే కానివ్వండి చెప్పంటున్నా, వారికి అమలు చేయ తలపెట్టే సంక్షేమ కార్యక్రమాలు అన్ని కూడా చెప్పంటున్నా. అది ఏ ప్రభుత్వమే కాని వాళ్ళ అవన్నీ కూడా ఏదైతుందో మన రాజ్యాంగంలో పొందుపరచడంతోనే అవన్నీ సాధ్యం కావడం జరిగిందని చెప్పంటున్నారు. రాజ్యాంగ స్ఫూర్తితోనే రిజర్వేషన్ సౌకర్యాన్ని కూడా మనం పొందడం జరుగుతుందని చెప్పంటున్నారు. వీళ్ళ నిన్న telangana రాష్ట్ర శాసనసభలో వీళ్ళ కుల గణన చేపట్టాలని చెప్పని మరి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీళ్ళ ఈ కుల గణన అనేది ఏదైతుందో భారత రాజ్యాంగంలో నిర్దేశించినటువంటి యొక్క మరి మౌలిక సూత్రాలకు అనుగుణంగా సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి ఒక వర్గాల వారికి ప్రత్యేకమైన ఒక హక్కులు కల్పింప చేయాలి. మరి విద్యా ఉద్యోగాలలో ఏదైతుందో వారికి ఒక ప్రాధాన్యత కల్పించే విధంగా అందులో పొందుపరచడంతో వీళ్ళు దళితులే కానీ, బలహీన వర్గాలకే కానీ, అల్పసంఖ్యాక వర్గాలకే కానీ, మహిళలకే కానీ ఈ ప్రత్యేకమైన హక్కులను పొందడం జరుగుతుందని చెప్పండి. ఒకసారి వీళ్ళ కుల గణన చేయడం పూర్తవుతే ఇలా దళితులకి ఏదైతుందో ఎస్సీలే కానీ ఎస్టీలే కానీ మీరు చెప్పంటున్నా, భారత రాజ్యాంగంలో నిర్దేశించిన మౌలిక సూత్రాలకు అనుగుణంగా వారి జనాభా ప్రాతిపదికన వారి రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయమని. మరి ఉదాహరణకు వారికి ఏదైతుందో 15% రిజర్వేషన్ పొందుతున్నారు వాళ్ళు ఎస్సీలు, కానీ వారి జనాభా ఏదైతుందో ఇలా 17-18% వరకు ఉంటుందని ఒక భావన కలిగి ఉంటుందో చెప్పంటారు. ఇలా కులగణనతోనే ఏదైతుందో వారి జనాభా 17-18% ఉండి ఉన్నట్టయితే వారికి వారి జనాభాకు అనుగుణంగా 18% కల్పింపజేయడం జరుగుతుందని చెప్పండి. రాష్ట్ర పునర్విభజన కంటే ముందు, అంటే telangana రాష్ట్రం ఏర్పాటు కంటే ముందు కేవలం 6% మాత్రం రిజర్వేషన్ కలిగి ఉండేది. మరి జనాభాకు అనుగుణంగా 10% రిజర్వేషన్ సమకూర్చాలని చెప్పని ఏదైతే భారత రాజ్యాంగం నిర్దేశించిందో దానికి అనుగుణంగా 10% రిజర్వేషన్ సమకూర్చడం జరుగుతుందని చెప్పండి. రేపు ఈ కులగణనతో ఏదైతే గిరిజన జనాభా 10 కాదు 12 అని చెప్పన్నట్టయితే వారికి ఆ 12% రిజర్వేషన్ సమకూర్చాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పండి. ఇలా బలహీన వర్గాలు వాస్తవం చెప్పాలంటే సమాజంలో సగానికి పైగా బలహీన వర్గాలు ఉన్నారు. 50% పైన ఉండి ఉన్నప్పటికీ కూడా వారికి వీళ్ళ కల్పింపబడుతున్న రిజర్వేషన్ కేవలం 25% మాత్రమే చెప్పండి. ఒకసారి కులగణన కార్యక్రమం పూర్తి అయిపోతే వారి జనాభా ప్రాతిపదికన ఈ రిజర్వేషన్ ఈ 25 నుండి ఏదైతుందో దాని అవసరమైనట్టు 40% కూడా తీసుకుపోయే అవకాశం ఉందని చెప్పండి. ఈ 50% రిజర్వేషన్ అనేది there is no blanket order, there is no blanket order అని చెప్పి అంటున్నాను. ఇలా ఉన్నత వర్గాల్లో కూడా ఏదైతుందో ప్రస్తుత భారత ప్రభుత్వం ప్రత్యేకంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేయడం జరుగుతుందని చెప్పంటారు. ఉన్నత వర్గాలలో ఆర్థికంగా వెనుకబడిన వారికి ఏదైతే భారత ప్రభుత్వం మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేయడం జరుగుతుందో ఆ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మౌలిక సూత్రాలకు అనుగుణంగా చేయడం జరుగుతుందని చెప్పండి. కాబట్టి వీళ్ళ ప్రభుత్వాలు మారిన కానీ అందరికీ ఆదర్శం ఏదైతుందో వారు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ చూపిన బాటే అని చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. మనకులో మనకు భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు కాక, మరి ఎవరికి అభిప్రాయం కలిగి ఉన్నా కానీ అందరం కూడా ఆలోచించి ఆచరణలో మనం ముందుకు పోయేదైతుందో ఇలా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ మనకు అందించినటువంటి రాజ్యాంగానికి అనుగుణంగానే ముందు పోవడం చెప్పండి. అందువల్లనే వాళ్ళు ఎక్కడ చూసా మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలను మనం నెలకొల్పుకోవడం జరుగుతుందని చెప్పంటే వారి ఆలోచన విధానం వారి యొక్క స్ఫూర్తికి అనుగుణంగా మనం ముందుకు పోవాలి. కేవలం విగ్రహాలు ఏర్పాటు చేసుకోవడం సరిపోదు. ఇక్కడ మనం ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఒక ఆదర్శ మూర్తి అని చెప్పానంటే వారి ఆలోచన విధానానికి అనుగుణంగా మన జీవన విధానాన్ని రూపొందించుకోవాలి. అప్పుడు ఏదైతే వారి యొక్క ఈ విగ్రహ ఏర్పాటుకు మనం ఒక విధమైనటువంటి ఒక ఆచరణ యోగ్యంగా ఉంటుందని చెప్పంటాం. అంతేగాని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని దండేసినాం అని అనుకుంటే సరిపోదు. వాళ్ళు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని దండేయడం అని చెప్పంటే వారి ఆలోచన విధానానికి అనుగుణంగా మన జీవన విధానాన్ని ఏదైతుందో పొందుపరుచుకొని మన నిజ జీవితంలో ఆ విధమైనటువంటి ఆలోచన విధానం ముందు కూడా జరుగుతా అని చెప్పని కోరుకుంటానని చెప్పండి. ముఖ్యంగా కండ్లపల్లి గ్రామస్తులు నాకు ఈ గ్రామంతో ఉన్న అనుబంధం మీకు తెలియదు కాదు. పెద్ద రామ్ గోపాలరావు గారు ఉండరే చెప్పండి, ఎందుకంటే పానకాలరావు గారి అన్న వారితో మా కుటుంబానికి అనుబంధం అని చెప్పంటున్నా. మిత్రులు పెద్దలకు అందరూ కూడా తెలుసు అని చెప్పంటున్నా. ఇలా కండ్లపల్లి గ్రామానికి కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పనలో అది రోడ్లే కానివ్వండి, సాగునీటి సౌకర్యమే కానివ్వండి, దళితులకే కానీ ఇతర ఇల్లు లేని నిరుపేదలు కల్పించాల్సినటువంటి ఒక గృహవసతి సౌకర్యమే కానీ, వారి యొక్క ఉపాధి జీవన ఉపాధి కానివ్వండి కాక ఏవైనా కానీ ఏదైతుందో నేను ప్రాధాన్యతను సమకూర్చడం జరుగుతుందని చెప్పని నేను మనవి చేస్తూ ఈరోజు మరి మహానుభావుని విగ్రహాన్ని ఆవిష్కరింపజేసేటువంటి అవకాశాన్ని నాకు కల్పింపజేసినందుకు మన కండ్లపల్లికి సంబంధించినటువంటి అంబేద్కర్ సంఘ అధ్యక్షులు వారి యొక్క సంఘ సభ్యులకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భీమ్.